నమస్తే వేణు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. అసలు పోయినసారి వీడియోలో అయితే 4 తీసుకున్నా పర్వాలేదు అసలుకి ఇచ్చేస్తా అక్క అని అన్నారు.
ఇచ్చేసాం కూడా.
ఈసారి మాత్రం చాలా మీకు సర్ప్రైజ్ అని చెప్పేసిండు, మీ వాళ్ళకు నాకు అని చెప్పేసిండు. ఒకసారి వినేద్దాం ఆ సర్ప్రైజ్ ఏందో.
అందరికీ కూడా సర్ప్రైజ్ అండ్ ఇంకొకటి ఛాలెంజింగ్ ప్రైస్ అక్క.
Okay, challenging price.
ఎందుకంటే ఇప్పుడు నేను చూపెట్టబోయే శారీస్ 5 గ్రామ్ గోల్డ్ ప్యూర్ అన్నమాట. Kanjeevaram and 5 gram gold pure. మీరు Surat కి వచ్చి కూడా జల్లెడ పట్టండి, సూరత్ మొత్తం ఎక్కడ కూడా మీకు దొరకదు.
Okay
అటువంటి శారీస్ మన వాళ్ళకి మొన్న సింగిల్ సెట్ అని ఆఫర్ పెడితే సింగిల్ గా ఒక్క శారీ ఇచ్చే ఉపాయం చేయండి సార్ ప్యూర్లలో అని అడిగారు.
okay
అటువంటి వాళ్ళ కోసం ఇప్పుడు బోనాల పండుగ, మన telangana లో బోనాలు అంటే దద్దరిల్తది. అటువంటి బోనాల పండుగకి, రక్షాబంధన్కి, వరలక్ష్మి వ్రతంకి telangana ఆంధ్ర ప్రజలందరికీ best offer, single sari with best wholesale price కి.
ఓకే, ఇప్పుడు ప్రైస్ ఇది బయట అయితే ఇది ఖచ్చితంగా 5000 6000 అని అనుకుంటున్నా.
కంపల్సరీ 6000 కంపల్సరీ.
ఓకే, 6000 కంపల్సరీ అంటే చూడండి అప్ప.
ఇది ప్యూర్ 5 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. చూడండి క్వాలిటీ ముట్టుకుంటే కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటది.
ఓకే,
అండ్ చూడండి బార్డర్ కూడా,
అసలు పట్టు చీర అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇది బార్డర్ ఆపోజిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
నేను ఇంతవరకు సూరత్ లో ఇమిటేషన్ పట్టే చూసిన చాలా మటుకు, బట్ ప్యూర్ పట్టు ఫస్ట్ టైం చూస్తున్నా.
చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది అక్క, మాకు ప్యూర్ పట్టు కావాలి, సూరత్ లో మేము చాలా పట్టులు ట్రై చేసాం, ప్యూర్ పట్టు కావాలి అనేసి. వాళ్ళందరి కోసం ఈ వీడియో అప్లోడ్ చేయగానే వాళ్ళందరూ మీరు అడిగిన వాళ్ళందరూ రండి ఖచ్చితంగా.
సింగిల్ పీస్ మీరు ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ పీస్, ఒక్క పీస్.
బట్ దీని ప్రైస్ వచ్చేసి
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399 మాత్రమే.
ఓకే 1399 చూడండి మనకు.
చూడండి 1399.
వా,
ఇది మీరు హోల్సేల్ గా 1399 తీసుకొని 3000 కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇది చూడండి,
ఓకే, ఒక్క పీస్ అంటే ఒక్క చీర కూడా మీరు తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ కంచి 5 gram gold pure పట్టు శారీస్ చూడండి.
కాంచీవరం ప్యూర్ పట్టు, సారీ కాంచీ 5 gram gold ప్యూర్ పట్టు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ ఇందులో డిజైన్స్ చూడండి, ఇందులో కూడా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇందులో మళ్ళీ designs.
1 మీటర్ కంపల్సరీ వస్తుంది బ్లౌజ్ కూడా, మీరు చెక్ చేసుకోవచ్చు.
Okay okay
and పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి శారీ pure.
okay,
And ఇది కూడా చూడండి, సేమ్ ప్రైస్ 1399కి మాత్రమే. ఇది మీరు Wholesale గా తీసుకొని మీరు రీటైల్ గా 3000కు కళ్ళు మూసుకొని వెళ్ళిపోతుంది అక్క.
wow.
ఎందుకంటే షాపింగ్ మాల్ లో 5000 6000 ఉంది, అలాంటిది మనకు 3000కు తీసుకోరా, ఈజీగా తీసుకుంటారు. చూడండి ఇప్పుడు మనకి శ్రావణం, బోనాలు అన్ని వచ్చేటి ఫెస్టివల్స్. చూడండి
చూడండి సింగిల్ పీస్ మీకు డెలివరీ అనేది మరి ఎన్ని రోజులు పడుతుంది ఈ single piece తీసుకుంటే?
చూడండి single piece delivery కావడానికి 4 to 6 days అండి ఖచ్చితంగా
ఓకే, 4 to 6 days లోపల మీకు వచ్చేస్తుందండి. చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
వచ్చేస్తుంది. చూడండి
వావ్, ఇది మొత్తం మనకు మొత్తం 1399 అయినా 5 gram gold.
1399నే 5 గ్రామ్ లైన్ తక్కువలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Okay okay okay, wow,
ఇవైతే ప్యూర్ అన్నమాట, ఇవి ప్యూర్వి చూపిస్తున్నాను ఫస్ట్. చూడండి ఈ విధంగా 1399.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా సూపర్ అసలుకి శారీస్ టోటల్.
చూడండి, మీరు చాలా ఇమిటేషన్స్ పట్టు చూసి ఉంటారు. ఈ శారీ తీసుకున్నాక ఒకసారి మీ షాపింగ్ మాల్లో వెళ్ళి అడగండి ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది అనేసి, షాక్ అవుతారు.
చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్.
మీరు ఎంతైతే 100% పెట్టి అనుకుంటున్నారో నేను 1000% క్వాలిటీ పంపిస్తున్నాను మీకు. ఇది మాత్రం కంపల్సరీ.
ఓకే,
ఇది కట్టు చెంగు, బ్లౌజ్ అనుకోవద్దు, బ్లౌజ్ ఆల్రెడీ వచ్చేసింది.
బాగుంది శారీస్. ప్రతి శారీ 5 గ్రామ్ గోల్డ్ శారీస్ అనేవి కొత్తగా లాంచ్ అయినవి, మిస్ చేసుకోవద్దండి. వన్ శారీ కూడా మనకు పంపిస్తారు.
చూడండి, ఇవి కూడా డిజైన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అసలు.
నెక్స్ట్ ఇంకోటి కూడా
ఈ డిజైన్స్ ఇంకా మీకు అక్కడ మార్కెట్లో రావాలంటే మినిమం 6 మంత్స్ అయినా పడుతుంది. 100% క్వాలిటీ చూడండి, high quality, light weight
చూడండి, pure 5 gram gold saris చూడండి మళ్ళీ.
చూడండి, అసలు ఎక్సలెంట్.
వావ్,
చూడండి,
ఒకదాని మించి ఒకటి colour combination, design something different వెరైటీలో వచ్చేసింది అసలు నిజంగా.
మన వాళ్ళకి కొత్తగా ఉంటేనే మంచిగా ఉంటుంది అనేసి కొత్త కొత్తగా మన వాళ్ళకి చూడండి బ్లౌజ్.
చూడండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఎలా ఉంది, బాగుంది మస్తు అసలు నిజంగా శారీస్. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
అండ్ ఇందులో ఆఫర్ ఎట్లా అంటే సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదు, మనకు సింగిల్ శారీ
ఓకే, వాళ్ళు సెట్ వైజ్ కావాలి అంటే
సెట్ వైజ్ కావాలి అన్నా ఇస్తాము, సింగిల్ కావాలన్నా ఇస్తాము. లేకపోతే ఇందులో 4 కలర్స్ ఉన్నాయి, ఆ 4 ఇట్లలో నాకు ఒక్క కలరే 4 కావాలన్నా ఇస్తాం అక్క, ఎలా అయినా.
ఓకే, ఒక్క కలర్. ఓకే, ఒక్క కలర్ 4.
ఇప్పుడు చూడండి, అక్క చెల్లెళ్ళ శారీస్ అని కట్టుకుంటాం అనుకుంటారు, ఫ్రెండ్ సర్కిల్లో అంటారు, అలాంటి వాళ్ళ కోసం కూడా మనకి ప్యూర్ లో వస్తాయి.
అవును.
చూడండి
ఓకే, శారీ చూడండి, ఇది కూడా మనకు ఎంత సూపర్ ఉందో.
చూడండి
వావ్,
శారీ మాత్రం హైలైట్ డిజైన్, మనకి ప్యూరిటీ క్వాలిటీ కూడా చూడండి ఎక్సలెంట్ అసలు.
నిజంగా చాలా చాలా లుక్ ఉంది అసలు శారీ టోటల్ గా. టోటల్ వీవింగ్ శారీస్ మళ్ళీ చెప్తున్నా, ఇవి టోటల్ వీవింగ్ శారీస్. దీనికి సంబంధించిన బ్లౌజ్.
ఈ శారీస్ కి మన ఈ శారీస్ షాపింగ్ మాల్ కి కూడా వెళ్తాయి మన దగ్గర నుంచి.
ఓకే, షాపింగ్ మాల్ లో కూడా వెళ్తాయంట, మీరు చూడండి షాపింగ్ మాల్ కూడా.
వాళ్ళు కూడా తీసుకుంటారు. ఈ శారీసే మీరు మీ అక్కడ షాపింగ్ మాల్ లో వెళ్ళండి, 6000 కి తక్కువ అసలుకే రాదండి.
ఓకే, 6,000కి మనకు ఒక్క రూపాయి కూడా తక్కువ రాదని చెప్పేస్తున్నారు.
ఇది మాత్రం కంపల్సరీ. చూడండి ఈ విధంగా ఇది పళ్ళు,
ఓకే, నెక్స్ట్ 5 gram gold saris friends.
pure 5 gram gold. ఇది వచ్చేసి మనకి ఇంతసేపు కొన్ని రేట్ చెప్పడం మర్చిపోయాను. గత ముందు 2 శారీస్ నుంచి అవి వచ్చేసి 1199 రూపీస్, 1099 సారీ. చూడండి, ఇవి కూడా 1099 మాత్రమే.
Okay, ఇది 1000. Okay okay
Same pure 5 gram gold saris, అవే శారీస్.
ఓకే, 1099.
చూడండి
దీంట్లో థ్రెడ్ వీవింగ్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు రేట్ తక్కువైంది అంతే.
చూడండి క్వాలిటీ మాత్రం 100% అదే క్వాలిటీ వస్తుంది.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా సూపర్ అసలుకి.
అండ్ మన వాళ్ళు లైట్ అనుకుంటారు హైట్ వెయిట్ ఎక్కువ ఉందేమో అనేసి, వెయిట్ అట్లా ఎక్కువ ఏమి ఉండదు, ప్యూర్ లైట్ వెయిట్ శారీస్.
చాలా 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 ఇది కట్టు చెంగు మీ అందరికి తెలిసి.
చూడండి కట్ చెంగు, చూడండి దీని బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇక దీనికి సంబంధించి ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి
చూడండి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఓ వా, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది.
చూడండి కలర్స్ మీరు ఒక్కటి ఆలోచించాలి. మన సూరత్ పట్టులో ఎట్లా అంటే మనకి నార్మల్ గా రెడ్, బ్లూ, పింక్, గ్రీన్ అవే వస్తాయి. వీటిలో చూడండి పర్పల్, రామ అన్ని వేరే వేరే. మీరు ఇప్పుడు వీడియోలో చూడండి అన్ని వేరే వేరే కలర్స్ వచ్చాయి. చిన్న పట్టు saris 4 colours, 6 colours, regular colours. కానీ ఈ కలర్స్ అనేవి రావు.
ఓకే ఓకే,
ఈ కలర్స్ వచ్చేది ఓన్లీ ప్యూర్ పట్టులోనే వస్తాయి అన్నమాట. చూడండి కలర్స్ హైలైట్, క్వాలిటీ హైలైట్, కట్టు చెంగు మీరు చూసుకోవచ్చు, హాఫ్ మీటర్ కూడా ఉండదు.
చాలా చాలా చాలా. ఓకే
బ్లౌజ్ మాత్రం 1 మీటర్ చూడండి, 1.10 వస్తుంది కంపల్సరీ,
ఓకే, చూడండి మనకు 1 మీటర్ అయితే బ్లౌజ్ అయితే ఉంది దీనికి. కలర్ కాంబినేషన్ కూడా ఫ్రెండ్స్ చాలా బాగుంది.
కంపల్సరీ వస్తుంది.
ప్యూర్ 5 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్. ఇప్పటి వరకు మనం ప్యూర్ పట్టులో ఎప్పుడు చూడలే.
చూడండి మన వాళ్ళ అసలుకి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు ఇదే డిజైన్ సేమ్, నాకు ఫోటో పెట్టారు ఈ డిజైన్ లో కావాలి మాకు ప్యూర్ 5 గ్రామ్ గోల్డ్ లో అనేసి.
ఓకే ఓకే ఓకే
చూడండి ప్యూరిటీ అసలుకి, క్వాలిటీ ఎక్సలెంట్ అసలుకి. చూడండి మొత్తం ఇది తీస్తే బంగారం తీసినట్టే అనిపిస్తుంది, ప్యూర్ అసలుకి.
ఓకే, చూడండి మనకు
పళ్ళు
నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలుకి.
చూడండి ప్యూర్ 1 గ్రామ్ లో మనకి 24 క్యారెట్ బంగారం పళ్ళు అన్నమాట.
నెక్స్ట్ ఇంకోటి కూడా దీనికి
అంటే అంత ప్యూర్ ఉంది.
ఓకే, 5 గ్రామ్ గోల్డ్ శారీసే వల్ల టోటల్ గా. బట్ దీని ప్రైస్ వచ్చేసి కూడా 1100, 1099 ఇది.
Pure 5 gram సేమ్ 1099.
ఓకే
మన వాళ్ళకి ఫ్యాక్టరీ అవుట్లెట్ రేటుకి, హోల్సేల్ రేటుకి సింగిల్ పీస్ అందించాలన్నదే మనకు అనిపించింది.
చూడండి 1099 అంటే 1099 రూపాయలు మాత్రమే.
సో అందుకనేసి చూడండి
చూడండి ఎలా ఉందో చూడొచ్చు. శారీ ఒక్కదాని మించి ఒకటి, ఒక్కదాని మించి ఒకటి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
బా చాలా చాలా బాగుంది అసలు. క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి
ఎన్ని మోడల్స్ రెడీ చేపించిండ్రు 1 వీక్ లో, ఇన్నోటి వచ్చేసిన అసలు.
20 మోడల్స్ అంటే 1 వీక్ నుంచి కాదు, 1 మంత్ నుంచి జరుగుతుంది ఇది ప్రిపరేషన్ అనేది.
ఓకే
ఎందుకంటే 1 వీక్ లో జరగదు ప్యూర్ క్వాలిటీ అనేసి.
ఓకే, 1 మంత్ నుంచి.
చూడండి మన వాళ్ళ కోసం 1 మంత్ నుంచి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఆషాఢం నుంచి మనకి పండుగలు స్టార్టింగ్, మన వాళ్ళకి పట్టు శారీస్ ఇక ఖచ్చితంగా అనేసి. చూడండి
ఇది కూడా 5 గ్రామ్ గోల్డ్ పట్టు వేణు గారు.
ఇది కూడా 5 గ్రామ్ గోల్డ్, ఓన్లీ 1099 ఇది కూడా.
ఓకే, 1099 చూడు గుర్తుపెట్టుకోండి.
చూడండి మొత్తం మనకి ఇందులో చూడండి, మీకు శారీలో కనిపిస్తుందో లేదో వీడియోలో, మొత్తం మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఉంది మొత్తం.
చాలా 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 బాగుంది అసలు.
చూడండి
నిజంగా మిస్ చేసుకోవద్దండి శారీస్ మాత్రం, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, వెరైటీ వెరైటీ డిజైన్స్ మీ సొంతం.
ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము, ఎలా కావాలి అన్నా ఇస్తాము. మన శివశక్తి ఫ్యాషన్ ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే,
బట్ సింగిల్ పీస్ కి సిఓడి అనేది ఉండదు. అండ్ fashion చూడండి బ్లౌజ్
Shivashakti fashion చూడండి ఇలా ఉంది చూడండి మనకి దీని బ్లౌజ్ వచ్చేసి. ఓకే చూడండి శివశక్తి ఫ్యాషన్ లో మనకు ఎప్పటికప్పుడు ఇంతకు ముడుపు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, చాలా చాలా న్యూ మోడల్స్. మీ కోరిక మేరకు సింగిల్ పీస్ వచ్చేసింది. ఓకే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం మళ్ళీ కొత్త మోడల్.
చూడండి ఇది కూడా ప్యూర్ లో చూడండి
ఓకే ప్యూర్ లో వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
పళ్ళు
ఓకే పళ్ళు వచ్చేసి చూడండి ఎలా ఉందో.
మనకి ఎందులోనైనా పళ్ళు చూడండి, మొత్తం శారీ చూడండి, షైనింగ్ విత్ బార్డర్. ఈ డిజైన్, ఈ క్వాలిటీ, ఈ షైనింగ్ ఏ చీరలో మీరు ఎక్కడ చూసి ఉండరు నాకు తెలిసి, షాపింగ్ మాల్లో తప్పితే.
ఓకే
చూడండి ఈ విధంగా
డిజైన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. మంచి యూనిక్ డిజైన్స్ సెలెక్షన్ చేసిన కలర్ కాంబినేషన్ కూడా అలాగనే ఉన్నాయి వేణు గారు.
చాలా యూనిక్. అండ్ అన్నిట్లో కూడా కలర్స్ లేవు. చాలా మంది అనుకుంటారు కొన్ని కొన్నిట్లలో కలర్స్ లేవు, ఎందుకంటే మన కస్టమర్లకు తగ్గట్టు మన తెలుగు వాళ్ళకి తగ్గట్టే శారీస్ కలర్స్ రెడీ చేయించాము.
అవును ఓకే
ఎందుకంటే మన వాళ్ళకి ఎన్ని ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ విధంగా ఉండాలి కాబట్టి.
చూడండి మనకు పట్టుకున్నప్పుడే ఎంత బాగుందో.
చూడండి ఈ శారీ చూడండి, ముడిచినా కూడా చూడండి. కొంతమంది ఉబ్బుతుందేమో అనుకుంటారు, శారీ అనేది ఉబ్బదు. చూడండి మీకు ఈ విధంగా అంటారు కదా, అవి పళ్ళు ఇగో ఈ విధంగా చూడండి, అయినా కూడా ఉబ్బదు అది.
అది బాగుంది నిజం అంటే బాగుంది, డిజైన్ బాగుంది.
ఇది ప్యూర్ క్వాలిటీ. అండ్ చూసారుగా ఇవి సెమీలో, అవి వచ్చేసి మీకు మనము 1399 లో చూపించాం, 1099 లో చూసాము.
ఓకే
కొంచెం తక్కువ రేంజ్ వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం అనేసి సేమ్ క్వాలిటీ, అందుకంటే అందులో కంటే 70% క్వాలిటీ ఉంటుంది, అది 100% క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ 799 మాత్రమే.
ఓకే, 799 అంటే చూడండి.
ఇందులో కూడా మీరు సింగిల్ తీసుకోవచ్చు.
ఓకే, ఇందులో కూడా సింగిల్ తీసుకోవచ్చు చూడండి.
చూడండి మనకి ఇది ప్యూర్ వస్తుంది, అది ప్యూర్.
కొరియర్ ఛార్జ్ ఉందా దీనికి?
ఆ కొరియర్ ఛార్జ్ అనేది కంపల్సరీ ఉంటుంది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది.
ఎవరిది వాళ్ళక? ఓకే, ఎవరిది వాళ్ళకేనా? ఓకే, మినిమం కొరియర్ ఛార్జ్ మన సైడ్ ఎంత పడుతుంది?
అవునండి, ఎవరిది వాళ్ళకి. 80 రూపీస్ వన్ శారీకి, 80కి అంతే, ఒక శారీకి 80 రూపాయలు పడుతుంది అండి.
80 వావ్, 80 రూపాయలేనా? చూడండి 80.
యాక్చువల్లీ వన్ శారీకి 150 అట్లా తీసుకుంటున్నారు పట్టు శారీస్కి అయితే, బట్ మనది ప్యాకేజ్ ఉంటుంది కాబట్టి 80 రూపీస్ ఓన్లీ.
ఓకే, 80 రూపీస్.
చూడండి శారీ ఈ విధంగా మనకి బార్డర్ కూడా చూడండి, థిక్ బార్డర్ వచ్చింది మనకు, రాణి పింక్ శారీ చూడండి గ్రీన్ లో వచ్చింది.
వా,
కలెక్షన్ మాత్రం అసలు ఎవర్ గ్రీన్, అసలు ఎక్కడికి పోయినా 799, 799కి మాత్రమే సింగిల్ పీస్ మీ సొంతం.
750 రూపాయలు, 99, 799. ఓకే, 799కి మీకు చూడండి.
చూడండి చూడండి మీ 799లో కూడా చూడండి కట్టు చెంగు ఎంత వచ్చిందో, ఓన్లీ హాఫ్ మీటర్.
అవును, ఇది కూడా 1 మీటర్, 1 మీటర్
బ్లౌజ్ చూడండి ఈ విధంగా 1 మీటర్ వస్తుంది మనకి, బార్డర్ వస్తుంది.
బాగుంది. 799, 799కి single piece delivery. Courier charge వచ్చేసి 50 నుంచి 80 మధ్యలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
చూడండి ఇది కూడా మనకి 799 మాత్రం.
Okay,
చాలా మంది హల్దీకి కూడా అడుగుతారు. చూడండి ఇవి కూడా, అవి 5 గ్రామ్ గోల్డ్ శారీస్, ఇవి ఎట్లా అంటే 3 గ్రామ్ గోల్డ్ శారీస్, 2 gram తక్కువ, అందుకనేసి మనకి రేట్ కూడా డిస్టెన్స్.
okay
చూడండి పళ్ళు వస్తుంది, చూడండి పళ్ళు ఈ విధంగా వస్తుంది శారీ మనకి.
okay, 3 gram gold saris ఇవి. వన్ శారీ పెట్టి ఆఫర్ పెట్టిండ్రు కదా, అదే సంతోషం మాకు. నాకైతే చాలా చాలా మన కస్టమర్స్ ఫుల్.
కస్టమర్లు అసలుకి చాలా మంది, అండ్ ఒకటి వినండి, కస్టమర్లకి సింగిల్ శారీకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు. మీకు స్క్రీన్ షాట్ కొట్టారా, అమౌంట్ చెప్పారా, పేమెంట్ చేశారా, అడ్రస్ పెట్టారా, కొరియర్ లేదా, ఎందుకంటే చాలా కాల్స్ వస్తాయండి సింగిల్ కాబట్టి. వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఫ్రెండ్స్కి అట్లా రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
ఓకే చూడండి, మీరు 10,000 15,000 పెట్టే వాళ్ళు మాత్రమే వీడియో కాల్లో కొనుక్కునిక, లేకపోతే కానీ సింగిల్ పీస్ కొనుక్కునే స్క్రీన్ షాట్ పెట్టి కొడితే అదే మీకు పార్సల్ అయ్యేటప్పుడు వీడియో కాల్ చేసి మీకు పార్సల్ వేసేస్తారు.
చూడండి బ్లౌజ్ కూడా చూడండి, చూడండి
పేమెంట్ వేసేసిన తర్వాత.
మన దగ్గర పట్టు శారీస్ అసలు ఎక్సలెంట్. ఇవి చూడండి, మనం ఇంతవరకు అన్నిట్లో గోల్డ్ చూసాము, ఇప్పుడు ఇది సిల్వర్.
ఓకే, సిల్వర్ అంటే చూడండి ఇదైతే ఎలా ఉంది చూడండి.
చూడండి ప్యూర్ సిల్వర్ శారీస్ చూడండి 99 మాత్రమే.
ఓకే, ఇది కూడా మనకు 799.
చూడండి పళ్ళు
చూడండి ఎలా ఉందో, డిజైన్ బాగున్నాయి అన్ని డిజైన్ యూనిక్ డిజైన్స్ అసలుకి.
చూడండి శారీ.
చూడండి మనకు డిజైన్ చాలా లైట్ వెయిట్ ఫినిషింగ్ మనకు చూడండి. దీంట్లో మనకు సిల్వర్ కూడా వచ్చేసింది టోటల్ మనకు.
మనం బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి, అసలు ఎక్సలెంట్ వీవింగ్ చూడండి. అసలు మనకి వీవింగ్ ఉందా లేదా అన్నట్టుంది, దానివల్ల మనకి శారీ లైట్ వెయిట్ అనేది తెలుస్తుంది.
ఓకే, అవునవును, ఫినిషింగ్ అది ఉందంటేనే మనకు మంచిగా ఉంటాయి.
చూడండి ఫినిషింగ్ కానీ అన్ని కూడా చూడండి. అండ్ ఇది చెప్పడం మర్చిపోయాను, స్టాక్ మాత్రం లిమిటెడ్ ఆఫర్ ఉంది అక్క.
ఓకే
ఎక్కువగా స్టాక్ మాత్రం మన దగ్గర ఉండదు.
okay
అన్నిట్లో మా అంటే 500 500 పీసెస్ మాత్రమే రెడీ చేయించాం, ఎక్కువగా లేవు.
okay ఓకే, 500 పీసెస్ ఉన్నాయంట. ఎవ్వరితో
అది మళ్ళీ కాల్స్ వస్తే ఒక 2 అవర్స్ లోనే మన స్టాక్ అయిపోతుంది. తెలుసు కదా SUNITA DHARUR channel నుంచి కాల్స్ వచ్చాయనుకో ఎమ్మడే అయిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
అబ్బా.
శారీ చూడండి ఎంత మెత్తగా ఎంత ఎలా ఉందో చూడండి.
అవును, చాలా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది శారీస్ మాత్రం.
పట్టు శారీ ఉబ్బడం అనేదే లేదు అసలుకి. చూడండి,
ప్యూర్ పట్టీలో కావాలి అని చాలా మంది అనుకున్నారు, అంటుంటారు కదా అప్పుడప్పుడు single piece madam, single piece madam అని అంటుంటారు కదా. సింగిల్ పీస్ మీ చెంతకు తీసుకొచ్చాను శివశక్తి ఫ్యాషన్ నుంచి, మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ అన్నా చేయండి, లేకపోతే వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా మీకు పంపించేస్తారు. పార్సల్ చేసేటప్పుడు మీకు వీడియో కాల్లో మీకు వీడియో తీసి మీకు పేమెంట్ వేసిన మరుక్షణమే మీ ఊరికి మీ అడ్రస్, మీ శారీ టోటల్ ఏ సెలెక్షన్ చేసినా అది పార్సల్ చేసేటప్పుడు పంపిస్తా అని ఇంతకు మునుపు చాలా మంది కస్టమర్స్ చాలా మెచ్చుకున్నారు. ఇంకా నేను కూడా అందుకే మెచ్చుకుంటున్నా, ఎందుకంటే చాలా మంది పార్సల్ చేసేటప్పుడు చెయ్యనే చేయరు. బట్ వేణుగారు కొంచెం టైం తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దిగి అతని కింద ఉన్న ఇద్దరు ముగ్గురు అందరు కష్టపడతారు అసలుకే.
ఎందుకంటే వాళ్ళకి అట్లా చేస్తేనే కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. అరే ఏమొస్తుందో ఏం పంపిస్తుందో అని భయం కంటే ఇట్లా తీసి పంపిస్తే వాళ్ళు సేఫ్, వాళ్ళ కాల్స్ రాకుండా మనము సేఫ్.
అంతే.
డైరెక్ట్ వాళ్ళ దగ్గర కొరియర్లకు ఒకటే అండి అందరికి thank you sir, ఇంత మంచి క్వాలిటీ ఇంత మంచి కాస్ట్ కి ఎవ్వరు ఇవ్వలేదు, thank you అందరూ అదే message.
Okay, thank you so much.
Thank you అండి అందరికి.
ఇలాగనే మీ సహాయ సహకారాలు మన వాళ్ళకి అందాలని కోరుకుంటున్నాను వేణుగారు.
ఖచ్చితంగా మన వాళ్ళకు ఉంటాయి. ముందు ముందు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా కొత్త కొత్త డిజైన్స్ తక్కువ రేట్లో మేము ముందరికి సింగిల్ గా బల్క్ గా హోల్సేల్ రీటైల్ అందరు కస్టమర్స్ మనకు అయ్యేటట్టు మనం డిజైన్స్ తీసుకొని వస్తూనే ఉంటాం.
ఓకే, ఇంకా చూశారు కదా, విన్నారు కదా, ఇంకా లేట్ ఎందుకు, ఇంకా కాల్ చేసేయండి, మెసేజ్ పెట్టేసేయండి, ఇంకా కొనేసుకోండి శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి. Thank you so much Venu గారు.
Thank you అండి, thank you అందరికి. Thank you.